హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన recipe tomato soya rice simple వేలో ఎలా ప్రిపేర్ చేసుకున్నది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా కావాల్సిన పదార్థాలు ఇందులోకి టమాటోస్ అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా. ఇందులోకి నేనైతే ఇలా సోయా తీసుకొని ఉడికించి వాటర్ అంతా స్క్వీజ్ చేసి ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసి అయితే పక్కన పెట్టాను. ఇప్పుడు పెద్ద కడాయి తీసుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి ఇందులోకి. ఇప్పుడు బిర్యానీ స్పైసెస్ అన్నీ ఆయిల్ వేడి కాగానే ఇందులోకి మనం యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం నేను జీలకర్ర కూడా యాడ్ చేశాను. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పుదీనా, పచ్చిమిర్చి వేసి ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసి ఇది మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై కాగానే మనం ఇందులోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మనం ఇది నూనెలో ఫ్రై అయ్యేంతసేపు ఫ్రై చేసుకోవాలి. మనకు ఈ టమాటో రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మన ఇంటికి ఎవరైనా సడన్గా గెస్ట్లు వచ్చినప్పుడు చేసి పెట్టండి, చాలా సాటిస్ఫాక్షన్గా ఫీల్ అవుతారు. ఇప్పుడు ఇది పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి ఇప్పుడు మనం ఒక స్పూన్నర పసుపు అయితే యాడ్ చేసుకుందాం. ఇది మన పోపు డబ్బాలో ఉండే చిన్న స్పూన్ తోటి అయితే నేను కొలత చెప్తున్నాను. ఇప్పుడు మనకి ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చాయి కదా ఆనియన్స్. ఇప్పుడు ఇందులోకి మనము ఒక పించాప్ గరం మసాలా యాడ్ చేసుకుందాం. హాఫ్ స్పూన్ ధనియా పొడి యాడ్ చేసుకొని ఒకసారి అయితే ఇది మిక్స్ చేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ అనేది ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టమాటా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి మీకు చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని మనం టమాటా అనేది మొత్తం మగ్గేంత వరకు మూత పెట్టి టమాటోస్ మగ్గించుకోవాలి. ఇప్పుడు కొంచెం టమాటోస్ మగ్గాయి కదా, ఇందులోకి 2 స్పూన్స్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మరొకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల ఇంకా టమాటోస్ అనేది ఇంకెక్కువ మగ్గుతాయి. మనకు ఇలా టమాటోస్ మెదుపుతూ కలుపుకోవాలి. ఇప్పుడు మనకు టమాటోస్ ఆల్మోస్ట్ మగ్గిపోయాయి. ఆయిల్ అనేది బయటికి ఇట్లా రిలీజ్ అవుతుంది చూడండి మనకు. ఇప్పుడు మరొక 2 to 3 minutes అయితే మనకు ఆయిల్లో ఫ్రై అవుతే మనకు ఇది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇప్పుడు మనకు ఆయిల్ అయితే మొత్తం ఇలా పైకి ఇట్లా వస్తుంది కదా. ఇప్పుడు ఇందులో కారం యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకొని మరొకసారి అయితే మిక్స్ చేసుకోవాలి.
మనకి ఇప్పుడు ఆయిల్ కనిపిస్తుంది కదా, ఇట్లా పైకి తేలుతున్నట్టుగా. ఇప్పుడు ఈ టైంలో మనము కారం యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇది మొత్తం అయితే ఫ్రై అయిపోయింది, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇందులోకి రైస్ కూడా నేను ముందుగానే కొంచెం ఆయిల్ వేసుకొని రైస్ అనేది పొడి పొడిగా ఉడికించి పక్కన పెట్టాను. ఇప్పుడు రైస్ ఇందులోకి యాడ్ చేసుకొని ఇప్పుడు మనకి టమాటోస్ ఇది మొత్తం ఏదైతే ఉందో ఇది మొత్తం ఈవెన్గా రైస్కి కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపి మనం ఒక 2 to 5 minutes అయితే మనం ఇది ఆయిల్లో కొంచెం వేడవనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సోయా, ఇందులో నాకు చిన్న పన్నీర్ ఉండే అది కూడా నేను యాడ్ చేశాను. ఇప్పుడు మనకైతే ఇందులో యాడ్ చేసి ఈవెన్గా మిక్స్ చేసుకుంటే మనకు టమాటో సోయా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే మనకు ఆల్మోస్ట్ ఇది కంప్లీట్ అయిపోయింది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియో షేర్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు. అంతవరకు బాయ్ బాయ్.